నమస్కారం, welcome to JP News. గత వారంలో రాజస్థాన్లో జరిగిన 14వ జాతీయ అంధుల జూడో పోటీలలో పథకాల పంట పండించిన ఆంధ్రప్రదేశ్ జట్టును వెంకటగిరి ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా అభినందించారు. జాతీయ స్థాయిలో జరిగిన ఈ క్రీడల్లో ఏపీ క్రీడాకారులు 1 బంగారం, 6 వెండి, 2 కాంస్య పతకాలు సాధించడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. ఈ సందర్భంగా అంధుల అసోసియేషన్ వ్యవస్థాపకుడు, అంతర్జాతీయ క్రీడాకారుడు ముప్పాళ్ల శేషగిరి వెంకటగిరి వాసి కావడంపై ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. అంధ క్రీడాకారుల ప్రతిభను మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం నుండి పూర్తి సహకారం అందేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. వైకల్యాన్ని జయించి క్రీడల్లో రాణిస్తున్న వీరు అందరికీ స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ ఏవి రమణ, నాయకులు అవ్వారు సత్యనారాయణ, పప్పు చంద్రమౌళిరెడ్డి, పులుకొల్లు రాజేశ్వరరావు, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఈ బ్లైండ్ రాష్ట్ర స్థాయి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు నరసయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. మనకి 19వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఈ బ్లైండ్ అసోసియేషన్ తరఫున, ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున అంధుల జూడో పోటీలు మనకి రాజస్థాన్లో జరిగినాయి. దీనికి గాను మన ఆంధ్రప్రదేశ్ నుంచి 11 మందితోని ఒక జట్టు వెళ్ళటం జరిగింది. వారు అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచి 9 మెడల్స్ సాధించడం అనేది గొప్ప విషయం. వారు మున్ముందు కూడా అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళి మంచి పథకాలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు శేషగిరి, నేను వెంకటగిరి నియోజకవర్గ వాసిని. నేను బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఫౌండర్ని. మా అసోసియేషన్ అనేది 2024 జూలై 13వ తేదీ ఏర్పడడం జరిగింది. మా అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము అంధ క్రీడాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. మా అసోసియేషన్లో ముఖ్యంగా గోల్బాల్, ఫుట్బాల్, జూడో అనే క్రీడల్ని అంధ క్రీడాకారులకి ప్రోత్సహించి వాళ్ళని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ప్రమోట్ చేయడం జరుగుతుంది. నేను జూడోలో సీనియర్ ప్లేయర్ని, జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించిన వ్యక్తిని. అలాగే అంతర్జాతీయ గోల్బాల్లో మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అలాగే రాష్ట్ర స్థాయిని నిలబెట్టి అంతర్జాతీయ స్థాయిలో ఇండియన్ గోల్బాల్ మెన్స్ టీమ్కి వైస్ కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది ఈజిప్ట్ దేశంలో గత సెప్టెంబర్ నెలలో. అందుకు గాను మాకు గౌరవనీయులు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది మా అసోసియేషన్కి. గత ఆగస్టు నెలలో TDP vice president Vempati Madhav Naidu గారు, అలాగే కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ ఇదే కార్యాలయంలో ఆర్థిక సాయం చేసి ప్రెస్ మీట్ పెట్టి నన్ను పంపించడం జరిగింది. అక్కడ ఇండియా తరఫున నేను వైస్ కెప్టెన్గా రిప్రజెంట్ చేసి మన దేశాన్ని సెమీఫైనల్ వరకు తీసుకెళ్ళాము. అన్ఫార్చునేట్లీ మేము ఓడిపోవడం జరిగింది. అలాగే మా అసోసియేషన్ తరఫున 5 సార్లు మన రాష్ట్రాన్ని జాతీయ స్థాయిలో నిలబెట్టడం జరిగింది వివిధ క్రీడల్లో. జాతీయ జూడో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే 14వ జాతీయ అంధుల జూడో ఛాంపియన్షిప్ రాజస్థాన్లో శ్రీగంగానగర్లో జరగడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 11 మంది జూడో క్రీడాకారులు బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. అందులో మన రాష్ట్రానికి 9 మెడల్స్, ఒక గోల్డ్, 6 సిల్వర్లు, 2 బ్రాంజులు రావడం జరిగింది. ఇందుకు గాను మాకు సహకరించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు, బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు పరుచూరి పెంచల నరసయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ప్రెస్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ నేను దీన్ని ఎందుకు ఎంచుకున్నానంటే, ఆంధ్రులు ఎంతమంది క్రీడలు ఆడినా వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు లేక నేను ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అనేది నేను 2024 జూలై 13న దీన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అనేక ఈవెంట్లు చేస్తూ సహాయ సహకారాలతో ఈ విధంగా జూడో కానీ, గోల్బాల్ కానీ, ఫుట్బాల్ కానీ అన్ని క్రీడల్ని ఆంధ్రప్రదేశ్ తరఫున జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకురావాలని అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈరోజు రాజస్థాన్లో జరిగిన మ్యాచ్లో 9 మెడల్ రావడం జరిగింది. ఒక గోల్డ్ మెడల్, 6 సిల్వర్ మెడల్, 2 బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్కి గర్వకారణంగా నేను అనుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారి సహకారంతో తొందరలో లోకేష్ బాబు ఎంతమంది అయితే క్రీడలు ఎంకరేజ్ చేయమని ప్రోత్సహిస్తున్నాడు, మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను తొందరలో లోకేష్ బాబుని కలిసి ఈ బ్లైండ్స్కి మనం ఏం చేయాలా, వీళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలా అనే దాని మీద డిస్కషన్ చేసి తొందరలో అనంతపురంలో జరగబోయే గోల్ బాల్ 26, 27, 28 ఈ రాష్ట్రానికి మొత్తం ఒక అవకాశం కల్పించాము. ఆ రోజు అనేక జిల్లాల నుంచి అనంతపురం వచ్చి ఈ గోల్ బాల్లో పాల్గొంటారు. దాంట్లో పాల్గొన్న వాళ్ళని జాతీయ స్థాయికి తీసుకుపోయి వాళ్ళని ఇంటర్నేషనల్ ఆడిపించేదానికి ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ సహాయం చేస్తుందని అందరికీ మనవి చేస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ మన నర్సయ్య ఆధ్వర్యంలో వీళ్ళని రాజస్థాన్కి పంపించడం, రాజస్థాన్ వేదికగా శ్రీరంగానగర్లో జరిగిన 14వ జాతీయ ఆంధ్రుల మూడో ఛాంపియన్షిప్లో మరి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ 11 మంది అందులో ఆ క్రీడల్లో పాల్గొను జాతీయ స్థాయి పోటీల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక గోల్డ్ మెడలు, 6 సిల్వర్ మెడలు, 6 కాంస్య మెడల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ స్థాయిలో గెలవడం చాలా ఆనందంగా ఉంది. అదేకాక మన వెంకటగిరి నియోజకవర్గ వారు కావడం ఇంకా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మరి అభినందిస్తూ, ఈ వ్యవస్థాపకులు ముప్పాళ్ళ శేషగిరి మరియు సంఘ అధ్యక్షులు పరుచూరి పెంచలయ్య, నరసయ్య వీళ్ళందరూ కూడా సహకారం తీసుకొని వీళ్ళు మన వెంకటగిరిలో గెలవడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా ప్రోత్సహించి ఈ క్రీడల్లో పాల్గొనే విధంగా, వెంకటగిరి నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చే విధంగా, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా పాల్గొనాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు. ముప్పాళ్ళ శేషగిరి అంతర్జాతీయ గోల్ బాల్ పురుషుల జట్టుకు వైస్ కెప్టెన్గా ఎంపిక కావడం విశేషంగా ఉంది. వారిని మనం ఈరోజు సన్మానిస్తాము.
జట్టును ప్రోత్సహించి ఎంత స్థాయి తీసుకొచ్చిన కమిషనర్ సన్మానం.
నర్సయ్య.
నర్సయ్య.
ముందు ఈ అంతర్జాతీయ ఈ ఆంధ్ర రాష్ట్రం నుండి అంధుల యొక్క స్పోర్ట్స్ అసోసియేషన్ కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి నర్సయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు. ఇలాంటి ఎన్నో ఎన్నో స్పోర్ట్స్ లో వీళ్ళని పార్టిసిపేషన్ చేసి వాళ్ళ మరిన్ని పథకాలు సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నర్సయ్యని అభినందిస్తాము.